Welcome to our channel. అరుదైన శశి ఆదిత్య రాజయోగం ఈ రాశుల వారికి జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో రాజయోగాలు అదృష్టానికి సంపదకు ప్రతీకలు. అలాంటి అరుదైన యోగాల్లో ఒకటి శశి ఆదిత్య యోగము. ఇది సూర్యుడు మరియు చంద్రుడు ఒక నిర్దిష్ట స్థితిలో కలిసినప్పుడు ఏర్పడుతుంది. ఈ గ్రహాల కలయిక జాతకులకు విశేష సుఫలితాలను, అద్భుతమైన విజయాలను ఇస్తుంది. సాధారణంగా సూర్యుడు చంద్రుడు ఒకే రాశిలో లేదా ఒకరికొకరు అనుకూలమైన గ్రహాల్లో ఉన్నప్పుడు ఈ యొక్క యోగం ఏర్పడుతుంది. ఇది వ్యక్తిగత జాతకంలో గ్రహ స్థానాలను బట్టి మారుతుంది. అయితే సాధారణంగా శక్తివంతమైన ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క యోగం ఏర్పడినప్పుడు అది కెరీర్లో పురోగతి, ఆర్థిక అభివృద్ధి, సామాజిక గౌరవం మరియు వ్యక్తిగత సంబంధాల్లో సానుకూల మార్పులను ఇస్తూ ఉంటుంది. తాజాగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చంద్రుడు మిథున రాశిలోకి ప్రవేశించిన తర్వాత ఈ యొక్క యోగం ఏర్పడింది. సూర్యుడు మరియు గురువు కూడా మిథున రాశిలో ఉండటం వల్ల దీని ప్రభావం మరింత పెరిగింది. శశి ఆదిత్య రాజయోగం ముఖ్యంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి కెరీర్లో అద్భుతమైన విజయాలు పొందబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి కొత్త కొత్త అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఒక శశి ఆదిత్య యోగము కొత్త అవకాశాలను, ఆర్థిక లాభాలను మిథున రాశి వారికి ఇవ్వడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారి కెరీర్ పరంగా గొప్ప యోగాలు పొందబోతూ ఉన్నారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి కూడా కెరీర్లో గొప్ప విజయాలను పొందుతారు, పదోన్నతులు పొందుతారు, వ్యాపార పెట్టుబడుల్లో లాభాలను గడిస్తారు. కర్కటక రాశి వారికి కూడా వీరు దశ తిరిగే అవకాశం ఉంది. ఆసక్తిగా ముందుకు వెళ్తారు. అనేక విషయాల్లో ముందడుగు వేసి జీవితంలో ముందడుగు వేయడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క యోగం ఏర్పడినప్పుడు ఈ రాశుల వారికి ఆర్థికంగా, వృత్తిపరంగా మరియు వ్యక్తిగత జీవితంలో సుఫలితాలు వస్తూ ఉంటాయి. జ్యోతిష్యం అనేది సూచన మాత్రమే. మీ కృషి మరియు ఆత్మవిశ్వాసంతో విజయాలను సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.